హాయ్ అన్న, welcome back to Manu constructions. ఈ వీడియోలో మనం బ్రిక్ వర్క్ కోసం అయితే తెలుసుకుందాం. నేను ఆల్రెడీ బ్రిక్ వర్క్ కోసం ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టా. అందులో ఇటుకలు బాగా పనిచేసే ముందు నానపండి, అదేవిధంగా బెడ్కి బెడ్కి ఒక హాఫ్ ఇంచి గ్యాప్ ఇచ్చి సున్నం అనేది మేస్త్రిని బాగా కూరమని చెప్పండి, అలానే మూడు అడుగుల హైట్లో బెల్ట్ రన్ చేయండి, బాగా జజ్జు పెట్టండి అని చెప్పేసి కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ షార్ట్ వీడియో చేసి పెట్టా. దానికి చాలామంది బాగుందని కామెంట్ పెట్టారు. అందులో కొంతమంది మేస్త్రులు మెసేజ్ చేశారు, అలానే కామెంట్ రూపంలో కూడా కొన్ని కొన్ని విషయాలు అడిగారన్న. తమ్ముడు నువ్వు చెప్పిందంతా బాగుంది, కానీ నువ్వు చెప్పినవన్నీ చేస్తే వాళ్ళు ఇచ్చే రేటుకి మేమేమవ్వాలని చెప్పేసి ఈ విధంగా కామెంట్లు పెట్టారనమాట. ఇది కూడా నిజమే అన్న. ఇప్పుడు మీరు కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత నేను పెడుతున్న షార్ట్లు కావచ్చు, నేనా కాదు ఇంకెవరైనా సరే వర్క్ ఇన్ఫర్మేషన్ మీకు చెప్తే వాటిని పట్టుకొని మీరు ఈ విధంగా పనిచేయండి అంటే వాళ్ళు చేయరు కదండి. ఎందుకు ఆ విధంగా చేయరు అని అంటే, మీరు వర్క్ ఇచ్చినప్పుడు నలుగురు మేస్త్రిని పిలిచి వాళ్ళు ఎస్ఎఫ్టీ ఎవరు తక్కువ కాస్ట్కి చేస్తున్నారో వాళ్ళకే పనిస్తారు. సో వాళ్ళు కూడా పని కావాలని చెప్పేసి మీకు తక్కువ రేటుకే ఒప్పుకొని పని చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు తొందరగా పని అవ్వాలి ఒప్పుకున్న డబ్బులకి అని చెప్పేసి గాబర గాబరగా పనిచేస్తారనమాట. సో ఇది జనరల్గా మార్కెట్లో జరుగుతున్నది. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదన్నా, ఎందుకంటే మార్కెట్లో పది రూపాయలు తగ్గాలని ఓనర్ అనుకుంటే ఒక పని కావాలని మేస్త్రి అనుకుంటాడనమాట. సో మీరు ముందు ఒక రేటుకు ఒప్పుకొని తర్వాత నేను పెట్టిన వీడియోలు చూసి, లేకపోతే ఇంకెవరో చెప్పిన మాటలు విని ఆ వీడియోస్ చూసి పని ఈ విధంగా చేయండి అంటే ఏ మేస్త్రి కూడా చేయడు. అలానే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మమ్మల్ని కూడా తిట్టుకుంటారనమాట. ఇది జనరల్గా జరుగుతున్నదేనండి. అలానే పాపం కొంతమంది ఓనర్స్ వాళ్ళకి ఏం తెలియదు, వర్క్ అవగాహన ఉండదు. పాపం మేస్త్రి ఎంత అంటే అంత ఇస్తారు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా పని అనేది కరెక్ట్గా జరగట్లేదు. నేను అందరినీ ఉద్దేశించి చెప్పట్లేదన్నా, పని ఒకరు కక్కుర్తిపడి తక్కువ చేయడం వల్ల పని కావాలని అందరికీ అదే రేట్ కంటిన్యూ అవుతుంది. దానివల్ల వర్క్ అనేది పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నాం. బాగా చేసినోడు కూడా నేను ఎక్కువ రేట్ చెప్తున్నానే నాకు పనులు రావట్లేదని తక్కువ రేట్ చెప్పి పని పోగొట్టవలసి వస్తుంది. సో ఒక్కసారి ఆలోచించండి అన్న, తక్కువకి చేసే ముందు ఈ పని అలా అవుతుందా అవ్వదా, ఈ పని ఇలా పాడు చేయడం ఎందుకని ఓనర్కి చెప్పండి. ఎందుకంటే వాళ్ళు లక్షలు లక్షలు పెట్టి బెడ్డలు కొని, ఇసుక కొని, సిమెంట్ కొని అన్ని కంపెనీ బ్రాండెడ్ చూసిన వాళ్ళు మనం కరెక్ట్గా పని చేస్తామన్నప్పుడు ఎస్ఎఫ్టీకి పది రూపాయలు కలిపి ఇవ్వరా, కన్ఫామ్గా ఖర్చు పెడతారని. ఎందుకంటే ఏ ఓనర్ అయినా ఇల్లు బాగుండాలి అనుకుంటాడు కానీ నా ఇల్లు తొందరగా అయిపోవాలి పాడు చేయాలని అనుకోరు కదా. సో పని అనేది మనం పర్ఫెక్ట్గా చేసి పది రూపాయలు ఎక్కువ తీసుకుంటే తప్పులేదు. మీరు పర్ఫెక్ట్గా చేయకపోవడం వల్ల మార్కెట్లో పర్ఫెక్ట్గా చేసే వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుందన్నమాట. ఈ మేస్త్రీలంతా ఇంతే, లేబర్ అంతా ఇంతే అనే చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. నేను అందరినీ అనట్లేదన్నా, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కొంతమంది వర్క్ తేడా చేయడం వల్ల బాగా చేసిన వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది అని చెప్తున్నా. బ్రిక్ వర్క్ అంటే ఇలానే ఉండాలండి. కన్ఫామ్గా మూడు అడుగుల హైట్లో బెల్ట్ అనేది రన్ చేయాలి, జడ్జు పెట్టాలి, అదేవిధంగా కన్ఫామ్గా ఇంటికి బెల్ట్ స్లాబ్ అనేది రన్ చేయాలి. కొన్ని కొన్ని ఉంటాయి, అవి నేను గట్టిగా చెప్పినా సరే ఏదో గొడవ అన్నట్టు ఒక యాంటీ నా పని నిరూపించుకోవడానికి అన్నట్టు ఉందో తప్పించి, ఇవి అపార్ట్మెంట్స్లో ఒక ఇంజనీర్ అయితే ఫాలోఅప్ చేస్తున్నారండి నీట్గా. ఒక బిల్డరో ఇంజనీర్ అయితే కొన్ని కొన్ని దగ్గరలో కరెక్ట్గా ఫాలోఅప్ చేస్తున్నారు. ఇండివిజువల్ హౌస్లో కొంతమంది సబ్జెక్ట్ తెలియక లేకపోతే పని తక్కువ డబ్బులు ఒప్పుకున్నారని చెప్పేసి పాంగొడుతున్నారనమాట.
దయచేసి సొంతంగా ఇల్లు కట్టుకునేవారు పని పాడు చేసుకోవద్దు, నీట్గా కట్టుకోండి. ఇదొక్కటే నా విన్నపం. వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. జై హింద్.